మన తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాలతో డోర్ టు డోర్ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా మన యువ నాయకులు తుమ్మల యుగంధర్ గారు ఈ రోజు ఈ కార్యక్రమం మనం దేనికి చేస్తున్నాం, దాని వివరాలు అవి మనకి వివరించడానికి ముఖ్య అతిథిగా వచ్చినందుకు అన్నకి 57 డివిజన్ మరియు ఈ ప్రాంత 4 డివిజన్ తరఫున ప్రత్యేక స్వాగతం తెలియజేస్తున్నాం. కావున ఈ రోజు ఇక్కడికి వచ్చిన తుమ్మల యుగంధర్ గారికి మా అందరి తరఫున సగర్వంగా స్వాగతం పలుకుతూ, అన్న మేము ఈ రోజు పొద్దున డోర్ టు డోర్ స్టార్ట్ చేసి 600 సంతకాలు యుగంధర్ 600 సంతకాలు సేకరించి కాగితాలన్నీ రెడీ చేసి డిసిసి ఆఫీస్ లో సబ్మిట్ చేయడానికి సిద్ధం చేశామన్నా. గౌరవనీయులు సీనియర్ నాయకులు శెట్టి రంగారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు 50వ డివిజన్ కార్పొరేటర్ రాపర్తి శరత్ గారు, అదేవిధంగా 51, 51, 52, 50, 49, 58 డివిజన్ల పరిధిలోని రాపర్తి నగరు ప్రాంతాన బంకునందు ఈ యొక్క ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. నిన్న మన రాష్ట్రంలో, భారతదేశంలో ఈ మన ఓటు యొక్క ప్రాముఖ్యత గురించి, నిన్న దొంగ ఓట్ల గురించి మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో నిన్న వివరించడం జరిగింది. అదేవిధంగా భాగంగా ఈనాడు ఉదయం 7 గంటల నుంచి మన Khammam 3 town, 1 town, 2 town ప్రాంతాల్లో మన యువ నాయకులు, రాష్ట్ర నాయకులు మన తుమ్మల యుగంధర గారి నాయకత్వంలో ఈనాడు ఓటు యొక్క వివరణ గురించి మన ప్రాంతానికి రావటం జరిగింది. మేము నిన్న ఇచ్చిన ప్రోగ్రాం ప్రకారం మేము 6 బూతులలో కూడా బూతు అధ్యక్షులతోని మాట్లాడి ఉదయం 7:30కి ఆ ఆశయ గారిని, బేబీ గారిని, ఉపేందర్ రెడ్డిని, మన కరీం షాని అందరికీ 600 వారాలు ప్రింట్ చేసి బూతుల వారిగా ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా మేము సాయంత్రం 7:00కల్లా బూతుల వారిగా మాకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఈ ప్రాంత వాసులం అందరం కలిసికట్టుగా అత్యధిక ఓటు విలువ ఏంటో తెలిసేటట్టు వివరించి దానిపై సంతకాల సేకరణ చేసుకొని మేము సాయంత్రం 7:00కల్లా డిసిసి ఆఫీసులో యుగంధర్ గారి నాయకత్వంలో ఇవ్వటం జరుగుతుందని ఈ అవకాశం ఇచ్చిన ఈ రాపర్తి 4 డివిజన్ల ప్రాంత వాసులందరికీ, కాంగ్రెస్ నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు యువ నాయకులు, రాష్ట్ర నాయకులు డాక్టర్ యుగంధర్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ముందుగా క్షమించాలి, ఇంత ఎండలో మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి ఓట్ చోరీ గద్దె చోడ్ కార్యక్రమానికి సంఘీభావంగా KHAMMAM నియోజకవర్గం మొత్తం కూడా 57 డివిజన్స్ రఘునాథపాలెం మండలంలో ఉన్నటువంటి 30 నుంచి 40 వేల దొంగ ఓట్లు ఉన్నాయి మనకు ఒక్క నియోజకవర్గంలోనే. రేపు భవిష్యత్తులో కార్పొరేషన్ ఎలక్షన్ జరిగినా ఏ ఎలక్షన్ జరిగినా ఆ దొంగ ఓట్లతోనే మీరు గెలిపించాలనుకున్న అభ్యర్థి ఓడిపోయే పరిస్థితి ఉంటుంది, ఓడిపోయే అభ్యర్థి గెలిచే పరిస్థితి ఉంటుంది. ఈ రోజు మనం మేలుకోకపోతే రేపు భవిష్యత్తులో మీ ఓటు కూడా ఇక్కడ ఉండదు. మీరెవరు ఇక్కడ KHAMMAM, మీది ఇక్కడ KHAMMAM, మీది ఖమ్మమేనా అని అడిగే పరిస్థితి వస్తుంది. అందుకనే ఈ కార్యక్రమం చేపట్టాం. కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఓట్లని చూసుకొని ఇది కరెక్ట్ ఓటా కాదా, ఆ ఓటు ఉన్నోళ్ళు ఇక్కడ ఉన్నారా లేదా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారా అనేది క్షుణ్ణంగా పరిశీలించి ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల్ని కూడా మీరు తెలుసుకొని వాళ్ళ ఇంట్లో పెన్షన్ రావట్లేదా, ఇల్లు లేదా, వాళ్ళకి ఏం కావాలనే ప్రతి ఒక్క సమాచారాన్ని తీసుకొని పార్టీ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ డివిజన్ నాయకులకి, కార్పొరేటర్లకి, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
కాంగ్రెస్ నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం.